Welcome to Aarush Eduzone. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆర్టీసీ విభాగంలో ఏడు వేల ఆరు వందల డెబ్బై మూడు వేకెన్సీస్కి నింపడానికైతే ఆర్టీసీ సన్నాహాలు చేస్తూ ఉంది. మరి ఏడు వేల ఆరు వందల డెబ్బై మూడు వేకెన్సీస్ ఏంటి, అసలు ఏ ఏ వేకెన్సీస్ ఉన్నాయి, వాటికి అర్హతలు ఏముండాలి, సిలబస్ ఏముంటుంది అనేటువంటి అంశం మీద మీకు ఒక అవేర్నెస్ తీసుకురావడానికి తొమ్మిది నెలల ముందే వీడియో చేశాను నేను. దానికి చాలామంది ఏదేదో చెప్పారు, ఓకే నో ఇష్యూ. కాకపోతే ఇప్పుడు మళ్ళీ ఒకసారి అప్డేట్ అనేటువంటిది అఫీషియల్గా రావడం జరిగింది. ఎందుకనంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్త్రీ శక్తి అనేటువంటి ఒక పథకాన్ని తీసుకొచ్చారు. దీనివల్ల బస్సుల ఆక్యుపెన్సీ రేషియో విపరీతంగా పెరగడంతో శ్రామికుల కొరత విపరీతంగా ఉంది. మరి శ్రామికుల కొరత విపరీతంగా ఉండడం వల్ల ఇమీడియట్గా వేకెన్సీస్ అనేటువంటిది నింపాల్సినటువంటి అవసరం అయితే ఏర్పడింది. కాబట్టి మనకు దాదాపుగా ఏడు వేల ఆరు వందల డెబ్బై మూడు వేకెన్సీస్తో నింపుతున్నాము అని చెప్పేసి ఇందులో డ్రైవరు, కండక్టర్, మెకానిక్, శ్రామిక్, అదేవిధంగా ఆర్టీసీ సూపర్వైజర్, మెకానిక్ సూపర్వైజర్ ఇవన్నీ కూడా వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి మనకి ఇంతకుముందు అప్డేట్ రావడం జరిగింది. మరొకసారి అప్డేట్ అనేటువంటిది రావడం జరిగింది. ఒక ఫ్యాకల్టీగా ఇలా ఒక అఫీషియల్గా మనకు సంస్థ నుంచి ఒక అప్డేట్ వచ్చినప్పుడు ఈ యొక్క వేకెన్సీస్ రాబోతున్నాయి అనేటువంటి సమాచారాన్ని అఫీషియల్గా మనకు ఒక ఉన్నత స్థాయి వ్యక్తి వచ్చినప్పుడు చెప్పినప్పుడు దాన్ని మీకు అందించడము, అందించిన తర్వాత వేకెన్సీస్ ఏమున్నాయో తెలియచేయడము, తెలిసిన తెలియజేసిన తర్వాత ఆ వేకెన్సీస్కి క్వాలిఫికేషన్స్ ఏంటి, సిలబస్ ఏంటి అనేటువంటి ఒక అవేర్నెస్ మీలో కల్పించడము, కల్పించిన తర్వాత మీకు నచ్చితే, మీకు వీలైతే, మీకు అవసరం ఉంటే మేము ఒక కోర్సుని క్రియేట్ చేసి దాన్ని అక్కడ ఆన్లైన్లో లేదా ఆఫ్లైన్లో పెట్టడము, అది మీరు తీసుకుంటే తీసుకుంటారో లేదా లేదు, మీకు అవసరం ఉన్నప్పుడు అక్కడ బలవంతం అనేటువంటిది ఉండదు. ఇలా ఒక కంటెంట్ను మీకు అంటే ఒక ఇలాగ ఇరవై వేలు, యాభై వేలు, అరవై వేలు ఇచ్చి ఒక ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళాల్సినటువంటి కంటె తీసుకోవాల్సినటువంటి కంటెంట్ని ఐదు వందలు ఆరు వందల రూపాయలకే మీ ఫోన్ వరకు కూడా తీసుకొచ్చి మీకు కంటెంట్ను అందించడము, అత్యుత్తమ కంటెంట్ని అందించడము. ఒకవేళ మీకు ఏదైనా సమస్య వచ్చి మీరు పోరాడుతున్నప్పుడు మా తరపున మేము కూడా మీకు సపోర్ట్ చేయడము అనేటువంటిది ఒక ఫ్యాకల్టీ యొక్క రోల్ అంతవరకే ఉంటుంది. నోటిఫికేషన్లు ఇవ్వడం కానీ ఇప్పించడం అనేటువంటిది ఫ్యాకల్టీల చేతుల్లో అనేటువంటిది ఉండదు. ఎగ్జామ్ని పోస్ట్ పోన్ చేయించడం అనేటువంటిది కూడా మా చేతుల్లో అనేటువంటిది ఉండదు. ఆ విషయం మీకు అందరికీ తెలుసు. కానీ అవి అవి ఇప్పించి చేయించాల్సినటువంటి బాధ్యత ఎవరికి ఉంటుంది, ఆ శక్తి ఎవరికి ఉంటుంది రాజ్యాంగం ప్రకారం అన్నప్పుడు మీకు ఎవరైతే ఎన్నికల సమయంలో గొంతు చించుకొని ప్రామిసులు చేశారో, మీకు ఎవరైతే ఎలక్షన్స్ టైంలో లైబ్రరీలకి, రీడింగ్ రూములకి వచ్చి మీ వెనకాల తిరిగి మిమ్మల్ని వెనకాల తిప్పుకొని చట్టసభల వరకు వెళ్ళిపోయారో వాళ్ళ చేతిలో ఉంటుంది. కానీ కొంతమంది కొంతమంది చాలా కొంతమంది దురదృష్టవశాత్తు ఏంటంటే వాళ్ళని ప్రశ్నించడం, వాళ్ళని విమర్శించడం చేయకుండా, ఎందుకు వాళ్ళ మీద మీకున్న వ్యతిరేకతను వాళ్ళ మీద మీకున్న వ్యతిరేకతను మా వైపు, నా వైపు అంటే నా వైపు కాదు, చాలామంది ఫ్యాకల్టీల వైపు తెలివిగా తిప్పేస్తుంటారనమాట. ఎందుకంటే వాళ్ళకి వీళ్ళు గొడుగు కాస్తూ ఉంటారు, ఇండైరెక్ట్గా బయటికి బిల్డప్లు ఇస్తుంటారు కానీ వెనకాల వీళ్ళు గొడుగులు కాసేటువంటి వాళ్ళు అనమాట. కాబట్టి వాళ్ళ మీద చెడు రాకూడదు, వాళ్ళ మీద మీ అసంతృప్తి వెళ్ళకూడదని మా మీదకి షిఫ్ట్ చేసేస్తూ ఉంటారు. మరి మీకు తెలీదా ఫ్యా నోటిఫికేషన్లు ఇచ్చేటువంటి బా ప్లేస్లో మేము ఉన్నామా? నోటిఫికేషన్లు క్యాన్సిల్ చేసేటువంటి పరిస్థితిలో మేము ఉంటామా? ఎగ్జామ్ని పోస్ట్ పోన్ చేసేటువంటి పరిస్థితుల్లో మేము, నేను కాదు మొత్తం ఫ్యాకల్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతిలో ఏమన్నా ఉంటుందా? మరి ఎవరి చేతిలో ఉంటుంది? వాళ్ళ చేతిలో ఉంటుంది. మరి వాళ్ళ గురించి వాళ్ళు నెగిటివ్గా మాట్లాడకుండా మా గురించే ఎందుకు మాట్లాడుతుంటారు అంటే మీరు ఇక్కడ క్యాచ్ చేయాలి. ఎందుకని వాళ్ళ మీదకి నెగిటివ్ వెళ్ళకూడదు. మీకు విపరీతమైన తీవ్రమైన కోపం ఉంది వాళ్ళ మీద, కానీ వాళ్ళ మీద కోపాన్ని ఒక అమాయకుడు ఒక బల మధ్యలో ఎవరి మీద పెట్టేసి వాడిని బలి చేసేసారు అనుకోండి, వాళ్ళు సేఫ్ అయిపోతారు, వీళ్ళు వాళ్ళకి హ్యాపీగా కొమ్ము కాసుకోవచ్చు, తర్వాత వీళ్ళు పొందాల్సిన బెనిఫిట్స్ పొందవచ్చు. ఇలా ఒక చిన్న సెక్టార్ ఆఫ్ పీపుల్ ఉంటారు, వాళ్ళ నుంచి జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ మా బాధ్యత ఈ అప్డేట్ ఇవ్వడం, వీటికి సంబంధించిన సిలబస్ తెలియజేయడం, విధి విధానాలు తెలియజేయడం, గైడెన్స్ ఇవ్వడం, కంటెంట్ అనేటువంటిది ఏదైతే మనీ పరమైన కంటెంట్ ఉందో అది కంప్లీట్గా మీ చేతిలో, మీ ఇష్టం, అంతే కదా. బలవంతంగా తీసుకుని మీ ఇంటికి వచ్చి నేను అమ్మట్లేదు కదా. ఒక ఐదు వందలకు ఆరు వందలకు ఒకప్పుడు న్యూస్ పేపర్స్ కరెంట్ అఫైర్స్ రాయాలంటే న్యూస్ పేపర్లు అన్నీ కూర్చోబెట్టి టూ థౌజండ్ నైన్ ఆ టైంలో నేను న్యూస్ పేపర్స్ అన్నీ గ్యాదర్ చేసుకుని నోట్స్ రాసుకునేటప్పటికి మధ్యాహ్నం లంచ్ టైం అయిపోయింది కరెంట్ అఫైర్స్ నోట్స్ రాసుకోవడానికి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్లో ఈ ఫ్యాకల్టీలు ఉచితంగా మీకు కరెంట్ అఫైర్స్ అందించేస్తున్నారు ఈవినింగ్ వచ్చేటప్పటికి యూట్యూబ్ ఛానల్స్లో. అలాగే ఒక జాబ్ న్యూస్, ఏ జాబ్ పడుతుంది, ఏ జాబ్ పడబోతుంది అని అంటే ఒక ఎంప్లాయ్మెంట్ న్యూస్ కోసము, లేదంటే మనకు విజేత కాంపిటీషన్స్ అని ఒక వీక్లీ వచ్చేది ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, దానికోసం లైబ్రరీకి వెళ్ళి అది ఎప్పుడు వస్తుందా, మళ్ళీ అది పాత ఎడిషనే ఉంది, కొత్త ఎడిషన్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏ చిన్న అప్డేట్ తీసుకొచ్చినా ఇమీడియట్గా తీసుకొచ్చి మీ ముందు పెడుతున్నారే. కాబట్టి వీళ్ళ చేతిలో ఏముండదు, ఎవరి చేతిలో ఉంటుందో మీకు తెలుసు. కానీ వాళ్ళని విమర్శించకుండా వీళ్ళని ఎందుకు విమర్శిస్తున్నారు అన్నప్పుడు వీళ్ళని మీరు శంకించాలి, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, సో మరి ఇక్కడ ఈ యొక్క వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో చూసినట్లయితే మూడు వేల ఆరు వందల డెబ్బై మూడు డ్రైవర్ వేకెన్సీలు ఉన్నాయని, కండక్టర్ వేకెన్సీలు పద్దెనిమిది వందల డెబ్బై మూడు వేకెన్సీస్ ఉన్నాయని, శ్రామిక్ వేకెన్సీస్ ఆరు వందల యాభై ఆరు ఉన్నాయి, జూనియర్ అసిస్టెంట్ వేకెన్సీస్ ఐదు వందల డెబ్బై మూడు ఉన్నాయి, ట్రాఫిక్ సూపర్వైజర్ వేకెన్సీస్ రెండు వందల ఏడు ఉన్నాయి, అదేవిధంగా మెకానిక్ సూపర్వైజర్ వేకెన్సీస్ నూట డెబ్బై తొమ్మిది ఉన్నాయి, డిప్యూటీ సూపరింటెండెంట్ వేకెన్సీస్ ఇరవై ఎనిమిది ఉన్నాయి, ఇవి రెండు వందల ఎనభై ఉన్నాయి. ఇవి కాకుండా మరికొన్ని వేకెన్సీస్ అనేటువంటి ఉన్నాయని చెప్పేసి ఈ వేకెన్సీస్ లిస్టు కూడా అఫీషియల్గా ఒకసారి మనకు రావడం జరిగింది. ఓకే, సో ఇప్పుడు ఈ వేకెన్సీస్ ఏంటి, వీటికి ఒక అర్హతలు ఏంటి, సిలబస్ ఏంటి, ఎలా చదవాలి అనేటువంటి మా చేతుల్లో ఉన్నటువంటి అంశం గురించి మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. మీరు ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోని చూడండి, నమ్మకం లేని వాళ్ళు వదిలేసేయండి హ్యాపీగా. అదేవిధంగా ఆర్టీసీ APSRTC కంప్లీట్ కోర్స్, మరి తెలంగాణలో ఆర్టీసీకి సంబంధించి ట్రాఫిక్ సూపర్వైజర్, మెకానిక్ సూపర్వైజర్ అనేటువంటి ఉద్యోగాలకి నోటిఫికేషన్ పడి నిన్ననే ఎగ్జామ్ డేట్ అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ క్లోజ్ అయింది. మీకు తెలుసో తెలీదో Telangana R T C supervisor and mechanic సూపర్వైజర్కి సంబంధించి కోచింగ్ ఇస్తున్నటువంటి అద్భుతమైన కోచింగ్ ఇస్తున్న ఒకే ఒక్క సంస్థ, ఇంకెవ్వరు ఇవ్వలేదు, ఇవ్వట్లేదు కూడా, ఇవ్వలేకపోతున్నారు ఆ కంటెంట్ అనేటువంటిది. అలాంటి ఇస్తున్నటువంటి ఒకే ఒక్క సంస్థ మన Aarush eduzone. అంత స్టాండర్డ్ మనం తెలంగాణలో తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఈ ఆర్టీసీకి సంబంధించి కూడా మనం అంతే స్టాండర్డ్గా ఉన్నాం. సో ఈ ఆర్టీసీకి సంబంధించి కంప్లీట్ కోర్స్ అనేటువంటిది నేను త్రిపుల్ నైన్ రూపీస్కి అందిస్తున్నాను యాప్లో. కావాల్సితే తీసుకోండి. ప్రిపేర్ అవ్వాలనుకుంటే, జాబ్స్ వస్తాయని నమ్మకం ఉంటే, మీరు జాబ్ సాధించగలని నమ్మకం ఉంటే తీసుకోండి, లేదంటే వద్దు. ఓకే, అదేవిధంగా long term integrated mentorship batch start చేస్తున్నాం త్వరలో. మరి అన్ని ఉద్యోగాలకు ఉపయోగపడే విధమైనటువంటి అద్భుతమైనటువంటి కోచింగ్ అండి. వ్యక్తిగతమైన షెడ్యూల్ ఉంటుంది, మెటీరియల్ ఉంటుంది, ప్రతిరోజు క్లాసులు ఉంటాయి, లైవ్ క్లాసులు ఉంటాయి, రికార్డెడ్ క్లాసులు ఉంటాయి, రోజు టెస్టులు ఉంటాయి, టెస్ట్ అయ్యాక ప్రోగ్రెస్ ఉంటుంది, పర్సనల్ మోటివేషన్ ఉంటుంది, పర్సనల్ స్క్రూటైజేషన్ ఉంటుంది. ఇలా ఒక ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ అనేటువంటిది అద్భుతంగా మనం డిజైన్ చేసామండి. ఆ ప్రోగ్రాంలో మీరు జాయిన్ అవ్వడానికి కనుక ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ముఖ్యంగా మహిళలు ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యేవాళ్ళు, ఎవరైతే పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు, చిన్న ఉద్యోగాలు చేస్తూ పెద్ద ఉద్యోగాలు ప్రిపేర్ అయ్యేవాళ్ళు, ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకుంటూ ఈ ఉద్యోగాలు ప్రిపేర్ అయ్యేవాళ్ళు, వీళ్ళకి అద్భుతంగా డిజైన్ చేసినటువంటి కస్టమైజ్డ్ ప్రోగ్రామ్ అనమాట. మరి వివరాలు తెలుసుకోవాలన్నప్పుడు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో ఇప్పుడు ఈ ఉద్యోగాలకు అర్హతలు ఏముంటాయని చూసుకున్నట్లయితే మనకు డ్రైవర్ ఉద్యోగానికి మన పక్క రాష్ట్రమైన తెలంగాణలో రీసెంట్గా నోటిఫికేషన్ ఇచ్చారండి. మరి దీన్ని బట్టి అయినా అర్థం చేసుకోవచ్చు, పక్క రాష్ట్రాల్లో నోటిఫికేషన్ రీసెంట్గానే వస్తున్నాయి. మరి ఇక్కడ కూడా అదే వేకెన్సీ. పక్క రాష్ట్రంలో మనకి మహాలక్ష్మి పథకం అని చెప్పి పెట్టారు వాళ్ళు స్త్రీలకు ఉచితంగా. ఇక్కడ మన స్త్రీ శక్తి పథకం అని పెట్టారు. సో అక్కడ ఆక్యుపెన్సీ రేషియో పెరిగిపోయింది, ఇక్కడ పెరిగిపోయింది. అక్కడ వేకెన్సీలు ఇప్పుడు నింపుతూ స్టార్ట్ చేశారు. ఆ డ్రైవర్ నింపేశారు, కండక్టర్ నింపేశారు, traffic supervisor training, mechanic supervisor ట్రైనింగ్కి నోటిఫికేషన్లు వచ్చేసాయి. ఈ నోటిఫికేషన్లు పోలీస్ సంస్థ నుంచి వచ్చే వాళ్ళకి, మనకు కూడా మనకు ఈ ఏదైతే ఏపీఎస్ఎల్ఆర్బి ఉందో దాని నుంచి వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే డ్రైవర్ ఉద్యోగాలకు అక్కడ టెన్త్ క్లాసే అర్హత ఇచ్చారండి. కండక్టర్కి టెన్త్ క్లాస్ అర్హత ఇచ్చారు. టెన్త్కి వచ్చినటువంటి మార్కులను బట్టి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. మరి మనకి ఇక్కడ ఎట్లా ఇస్తారా లేదా అనేటువంటి చూడాలన్నమాట. ఎందుకనంటే మనకి టెన్త్ అనేది ఆల్రెడీ తెలుసు, మీకు ఆల్రెడీ చెప్పాను నేను ఒకసారి. టెన్ బై టెన్స్ అనేటువంటి ఒక కాన్సెప్ట్ ఇంతకు ముందు ఉంది. ఒక ఒక ఏడెనిమిది ఏళ్ళు బట్టే పదేళ్ళు బట్టి ten by ten con marks points concept వచ్చింది. పాయింట్స్ కాన్సెప్ట్ వచ్చిన తర్వాత ఒకప్పుడు హైయెస్ట్ మార్కులు ఉన్నప్పుడు ఎవరికో జిల్లాకు ఒక హైయెస్ట్ లేదా స్టేట్కి ఒక హైయెస్ట్ మార్క్స్ అట్లా ఉండి అనమాట. కానీ ఈ టెన్ బై టెన్స్ వచ్చిన తర్వాత ఎన్ని ఎక్కువ టెన్ బై టెన్లు వస్తే అంత గొప్ప అన్న ఉద్దేశంతో ప్రైవేట్ స్కూల్స్లో ఇంటర్నల్ మార్క్స్ను కూడా ఉండే, ఇంటర్నల్ మార్క్స్ కూడా ఉంటాయి కాబట్టి టెన్త్లో వాటిని ఫుల్ మార్క్స్ వేసేసుకొని టెన్ బై టెన్స్ ఒక్కొక్క స్కూల్కి యాభై టెన్లు, ఒక్కొక్క స్కూల్కి వంద టెన్లు అని చెప్పేసి వేసేసుకొని ఫైనల్గా వాళ్ళు ఏం చేశారంటే చాలా ఎక్కువ మార్క్స్. దాంతోపాటుగా కరోనా టైంలో చూసుకుంటే కరోనా బ్యాచ్ అనేటువంటిది, ఆ కరోనా వాళ్ళకి చూసుకున్నట్లయితే ఇంకా ఎక్కువ మార్క్స్, మనకి కరోనాలో చూసుకున్నట్లయితే ఇంకా విపరీతంగా మార్క్స్ వేసేసారు. కనుక కాబట్టి వాళ్ళు మార్క్స్తో పోల్చుకుంటే మిగిలిన బ్యాచెస్ మార్క్స్ అనేటువంటివి చాలా తక్కువ వస్తాయి. కాబట్టి మరి ఇక్కడ టెన్ బై టెన్ ఈ టెన్త్ మార్క్స్ నుంచి ఇస్తారా అనేటువంటిది ఒక సందేహం అనమాట. మరి వాటి ఎగ్జామ్ పెడతారా ఇదనేది చూడాలి. డ్రైవర్కి అయితే టెన్త్తో పాటు డ్రైవింగ్ టెస్ట్ ఉంటుంది. Driving heavy motor driving licence compulsory ఉండాలి. ఒక మూడేళ్ళు ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. ఇక శ్రామిక్ అనేటువంటి చూసుకున్నట్లయితే ఇక్కడ ఇది ఐటీఐ వాళ్ళకి, ఐటీఐ డిప్లొమా వాళ్ళు ఈ శ్రామికులకి అప్లై చేసుకోవచ్చు అండి. వీళ్ళకి సిలువ. అదేవిధంగా మనకు జూనియర్ అసిస్టెంట్ చూసుకుంటే ఇక్కడ రెండు రకాల జూనియర్ అసిస్టెంట్లు ఉన్నాయి. డిగ్రీ అర్హత ఉంటుంది. డిగ్రీ అర్హత అంటే రెండు రకాల జూనియర్ అసిస్టెంట్లు ఏంటంటే junior assistants in various departments and junior assistant in finance అని. మరి జూనియర్ అసిస్టెంట్ ఇన్ ఫైనాన్స్ చూసుకుంటే అది వాళ్ళకి బీకామ్ ఉండాలి, మిగిలిన వాళ్ళకి మాత్రం రెగ్యులర్ డిగ్రీ ఉండాలి. ఇది ఎన్ని మనకు చూసుకున్నట్లయితే ఐదు వందల డెబ్బై తొమ్మిది వేకెన్సీలు అయితే ఉన్నాయని మనకు ఆల్రెడీ అఫీషియల్గా చెప్పడం జరిగింది. ఇక ట్రాఫిక్ సూపర్వైజర్ కనుక చూసుకున్నట్లయితే రెండు వందల ఏడు, మెకానిక్ సూపర్వైజర్ చూసుకుంటే నూట డెబ్బై తొమ్మిది, అదేవిధంగా డిప్యూటీ సూపరింటెండెంట్ చూసుకుంటే రెండు వందల ఎనభై వేకెన్సీలు అయితే ఉన్నాయి. మరి ట్రాఫిక్ సూపర్వైజర్ చూసుకున్నట్లయితే రెండు వందల ఏడు వేకెన్సీలకి దీనికి విపరీతమైన పోటీ ఉంటుంది. రీసెంట్గా తెలంగాణలో నోటిఫికేషన్ పడింది, అప్లికేషన్ లాస్ట్ డేట్ ఎండ్ అయింది. మన మన రెండో ఛానల్లో ఈ యొక్క క్లాసెస్ రెగ్యులర్గా చేస్తున్నాం. We are the number one in Telangana traffic supervisor కోర్సులో Aarush Eduzone number one, no doubt ఆ విషయంలో. చూసుకోండి కావాలంటే ఆ రెండో ఛానల్ చెక్ చేయండి ఒకసారి. సో ఇక్కడ ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనింగ్ డిగ్రీ అర్హతతో ఉంది. మరి ఇక్కడ డిగ్రీ అర్హతతోటి మనకు ఇది ఇవ్వడం జరుగుతుంది. మెకానిక్ సూపర్వైజర్ డిప్లొమా ఉన్న వాళ్ళకి, బీటెక్ ఉన్న వాళ్ళకి ఎలిజిబుల్ అవుతుంది. డిప్యూటీ సూపరింటెండెంట్ మనకి డిగ్రీ అర్హతతోటి అయితే ఉంటుంది. మరి సిలబస్ చూసుకున్నట్లయితే ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీకి, మెకానిక్ సూపర్వైజర్ ట్రైనీకి లేదా మిగిలిన వాటికి కూడా అన్నిటికీ కూడా జీకే ఇంగ్లీష్ ఏదైతే హైకోర్టు ఎగ్జామ్ ఉందో ఆ రేంజ్లోనే జీకే ఇంగ్లీష్ అనేటువంటిది ఇస్తున్నారు. కానీ ఈ ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీకి సూపర్వైజరీ యాప్టిట్యూడ్ సూపర్వైజరీ యాప్టిట్యూడ్ అనేది మెకానిక్ సూపర్వైజర్కి మెకానికల్ యాప్టిట్యూడ్ అనేటువంటివి రెండు యాడ్ అవుతున్నాయి అన్నమాట. ఒక సిక్స్టీ మార్కులకి అక్కడ యాడ్ అయ్యాయి. మనకు కూడా అదే విధంగా ఇచ్చేటువంటి ఛాన్స్ ఉంది. అంటే ఇక్కడ G K, English, reasoning reasoning ability, numerical ability, ఈ నాలుగు అంశాలు సిలబస్, కామన్ సిలబస్ అందరికీ. బట్ ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీకి సూపర్వైజరీ యాప్టిట్యూడ్ యాడ్ అవుతుంది. మెకానికల్ సూపర్వైజర్ ట్రైనీకి మెకానికల్ సూపర్వైజర్ మెకానికల్ యాప్టిట్యూడ్ అనేటువంటిది యాడ్ అవుతుంది అనమాట. కాబట్టి ఈ సిలబస్ మీద కంప్లీట్గా అవగాహన పెట్టుకుని మీరు ప్రిపేర్ అవ్వాలి. వస్తుంది అని నమ్మకం ఉన్నప్పుడు ప్రిపేర్ అవ్వండి, లేదంటే లేదు, అంతే కదా. ఇక్కడ ఒక మనకి ఇచ్చేటువంటి చేతిలో దశలోనూ ఆపేటువంటి స్టేజ్లోనూ మనం లేదు. దీనికి సంబంధించి రీసెంట్గా మనకి ఈటీవీలో కూడా ఈ యొక్క అంశం మీద ఇప్పుడే చెప్పడం జరిగింది. జస్ట్ now నేను దీన్ని డౌన్లోడ్ కూడా చేశాను ఒకసారి. అంటే సోర్స్ లేకుండా మాట్లాడడం కాకుండా ఒక సోర్స్ అయితే ఉంది, ఇస్తామని వాళ్ళే చెప్తున్నారు, ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళది. వాటికి సంబంధించినటువంటి అవగాహన కల్పించడం అనేటువంటిది మా బాధ్యత. అది మా మా విషయంలో మేము చాలా సిన్సియర్గా ఉన్నాం, అవగాహన కల్పిస్తున్నాం, గైడెన్స్ ఇస్తున్నాం. ఒకప్పుడు ఇరవై వేలు ముప్పై వేల రూపాయలు పెట్టి నలభై వేలు పెట్టి మళ్ళీ హాస్టల్లోకి వెళ్ళి కో తీసుకోవాల్సిన కోచింగ్ని మీ చేతిలో ఫోన్లోకి జస్ట్ ఐదు వందలు ఆరు వందలు ఏడు వందలకి తీసుకొచ్చేస్తున్నాం. సో మేము పర్ఫెక్ట్గా మా బాధ్యత మేము నెరవేరుస్తున్నాం. మరి మిమ్మల్ని ఎవరైతే వాగ్దానాలు చేశారో వాళ్ళు నెరవేర్చుకోవాల్సి ఉంది. వాళ్ళకి సంబంధించి మీరు ఏదైనా ప్రశ్నిస్తామంటే మీ వెనకాల మేము ఉంటాం, మీరు ఏదైనా ఉద్యమం చేస్తారంటే మీ వెనకాల మేము ఉంటాం. అంతవరకు మేము పర్ఫెక్ట్గా అందరు, నేననే కాదు అందరి ఫ్యాకల్టీలు ఇదే పని హండ్రెడ్ పర్సెంట్ సిన్సియర్గా చేస్తున్నారు. కానీ వీళ్ళని క్రిటిసైజ్ చేస్తూ మీరు ప్రశ్నించవలసిన వాళ్ళని ప్రశ్నించకుండా, మీరు విమర్శించే వాళ్ళని విమర్శించకుండా ఆపుతున్నారు. వాళ్ళని మాత్రం ఒకవైపు కంట కనిపెడుతూ ఉండండి, మీరు ఆ ట్రాప్లో పడకండి. ఆల్రెడీ ఒకసారి ట్రాప్లో పడ్డారు, మరొకసారి పడొద్దు దయచేసి.
స్త్రీ శక్తి పథకం మరింత సమర్థంగా అమలు చేసేందుకు ఆర్టీసీ మరిన్ని చర్యలు తీసుకుంటోంది. సంస్థలో ఖాళీగా ఉన్న రెగ్యులర్ డ్రైవర్, కండక్టర్ ఉద్యోగాలు భర్తీ చేసేందుకు రంగం సిద్ధం చేస్తోంది. ఏడు వేల ఆరు వందల డెబ్బై మూడు రెగ్యులర్ పోస్టుల నియామకానికి అనుమతించాలని ప్రభుత్వాన్ని కోరినట్లు ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు తెలిపారు.
విన్నారు కదా, ఏడు వేల ఆరు వందల డెబ్బై మూడు వేకెన్సీస్ నింపమని ఆర్టీసీ చైర్మన్ ప్రభుత్వాన్ని కోరారు. బస్సు ఆక్యుపెన్సీ రేషియో పెరిగిపోయింది, ఉద్యోగుల కొరత ఉంది, ఇమీడియట్గా నింపాల్సిన అవసరం ఉంది. మరి ప్రభుత్వం నింపుతుందా లేదా? నింపాలే కదా, ఖచ్చితంగా నింపాల్సిన పరిస్థితి కూడా ఉంది. కాబట్టి వస్తున్న ఒక పాజిటివ్ దృక్పథంతో మనం ప్రిపేర్ అవ్వాలి. కానీ ఇక్కడ పర్టికులర్గా ఒక ఆంధ్రప్రదేశ్ లాంటి, తెలంగాణ లాంటి ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు ఇదే నా సర్వస్వం మాత్రం ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అవ్వద్దు. ప్లాన్ బి పెట్టుకొని ప్రిపేర్ అవ్వండి. Okay, all the best. Course just triple నైన్కి ఇస్తున్నాం. మెంటార్షిప్ బ్యాచ్ త్వరలో స్టార్ట్ అవుతుంది. డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.